C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. దళితుని పెండ్లి భరత్ ఊరేగింపు అడ్డుకొని దళితునిపై దాడి చేసిన అగ్రకుల పెత్తందారులను వెంటనే అరెస్ట్ చేయాలని ఈ నెల తొమ్మిదిన సోమవారం తాండూరు డిఎస్పీ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు కే శ్రీనివాస్ అన్నారు. ఆదివారం తాండూరు నియోజకవర్గంలోని బషీరాబాద్లో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సోమవారం ఉదయం పది గంటలకు తాండూరు పట్టణంలోని బస్టాండ్ సమీపంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం నుంచి ర్యాలీగా బయలుదేరి డిఎస్పీ కార్యాలయం ముందు ధర్నా చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున దళిత ప్రజా సంఘాల నాయకులు, అభిమానులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాల నాయకులు కొత్తూరు చంద్రయ్య, సురేష్, నవీన్, అశోక్, ప్రవీణ్, నవీన్ కుమార్, మధు, మహేష్, బిచ్చప్ప తదితరులు పాల్గొన్నారు.
తాండూరు మండలం బెల్కటూరు గ్రామంలో గత నెల పద్దెనిమిది తారీఖు రోజు దళిత యువకుడు వినయ్ అనేటైన తమ యొక్క మ్యారేజ్ చేసుకుని ఊళ్ళో భరత్ తీయడానికి పోతే అక్కడ ఉన్నటువంటి కొంతమంది మద్దూరు అశోకు మరి కొంతమంది ఇక్కడ భరత్ తీయొద్దు, మీరు తక్కువ కులం వాళ్ళు కాబట్టి ఇక్కడ భరత్ తీయొద్దు అని అడ్డుకొని అవమానించి కులం పేరుతో దూషించి తీవ్ర ఇబ్బందులకు గురి చేసినటువంటి వ్యక్తులపైన ఎస్సీ ఎస్టీ కేసు అయినప్పటికీ వాళ్ళని అరెస్ట్ చేయకుండా పోలీస్ అధికారులు నిర్లక్ష్యం చేయడం సరైంది కాదు. వెంటనే ఏ యొక్క గ్రామాన్ని ఇప్పటి వరకు ఆ ఈ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ కానీ ఎస్పీ కానీ సందర్శించకపోవడం, ఇది ఎక్కడనో బీహారు రాజస్థాన్లో జరిగేటటువంటి ఈ యొక్క దురు సంఘటనలు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గ్రామంలో జరగడం చాలా విచిత్రకరం. ఏమిటిదంటే సొంత సీఎం జిల్లాలో జరగడం. ఎందుకోసం అంటే సీఎం జిల్లాలోనే దళితులకు, అణగారిన వర్గాలకు నేటికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు అయినప్పటికీ గిట పెళ్లి తీసుకొని భరత్ తీయడానికి గిట దళితులకు అర్హత లేనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఒక భద్రత లేనటువంటి ఈ ఇప్పటికీ కులవివక్ష అంటరానితనం కొనసాగడం, దేవాలయాల ప్రవేశం లేకపోవడం, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి అధికారులకు, జిల్లా అధికారులు వెంటనే ఆ గ్రామాన్ని సందర్శించి దళితులందరికీ గిట రక్షణ కల్పించవలసింది పోయి ఇప్పుడు దర్జాగా దాడి చేసినోడు, అడ్డుకున్నోడు, అవమానించినోడు దర్జాగా వాళ్ళు ఏదైతే తిరుగుతుంటే ఏదైతే ఆ ఇబ్బందులు ఎదుర్కొని అవమానపడ్డటువంటి దళితులు కార్యాలయాల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కానీ లేకపోతే అధికారుల చుట్టూ కానీ తిరుగుతున్నప్పటికీ పట్టించుకోకుండా ఆ దాడి చేసి అవమానించి అడ్డుకున్నటువంటి వ్యక్తులని అరెస్ట్ చేయాలంటే నిర్లక్ష్యం చేస్తుండ్రు. కాబట్టి రేపు పెద్ద ఎత్తున తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి దళితులు ఈ యొక్క డిఎస్పి కార్యాలయం దగ్గర ధర్నాని జయప్రదం చేయాలని చెప్పి అన్ని దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పాల్గొనాలని చెప్పి ఆ బెల్కటూరు దళితులకు జరిగినటువంటి అవమానాన్ని పైన వెంటనే అందరూ స్పందించి ఈ యొక్క ఈ ధర్నాని జయప్రదం చేయడం కోసం ప్రతి ఒక్కరు దళిత యువకులు కానీ, మేధావులు కానీ, ప్రజా సంఘాల నాయకులు కానీ కులవివక్ష అంటరానితనం ఉండొద్దు అనుకున్న ప్రతి ఒక్కరి గిట్ట అందులో పాల్గొని ఏదైతే బెల్కటూరులో ఆ దళితులకు జరిగినటువంటి అవమానాన్ని ఏదైతే అవమానం చేసినటువంటి వ్యక్తులను వెంటనే అరెస్టు చేయాలని చెప్పి రేపు సోమవారం రోజు అంబేద్కర్ విగ్రహం నుంచి ఏదైతే తాండూరు డిఎస్పి కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అక్కడ ఏదైతే ధర్నా నిర్వహించడం జరుగుతుంది. దానికోసం ఈరోజు బసిరాజ్ మండల కేంద్రంలో ఏదైతే ఇక్కడ ఈ సమావేశమై ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆ యొక్క కార్యక్రమాన్ని ఏదైతే డిఎస్పి కార్యాలయాన్ని ధర్నాని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి దళిత యువకులు, మేధావులు, మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి గిట కదిలి రావాలంటూ ప్రజా సంఘాలుగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క ఘటనని తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకోకుండా పోలీసులు ఎస్సీ ఎస్టీ కేసు చట్టాన్ని నీరుగార్చడం కోసం ప్రభుత్వాలు, పాలకులు ఈరోజు దళితుల మీద దాడులు జరిగినప్పుడు కానీ, అవమానించినప్పుడు కానీ, అడ్డుకున్నప్పుడు కానీ ఈ పాలకులు ఎక్కడ నిద్రపోతున్నారని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. పని చేయవలసినటువంటి అధికారులు గిట దళితులకు, అణగారిన వర్గాలకు అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఆ దాడి చేసినటువంటి వ్యక్తులని, అవమానించినటువంటి వ్యక్తులని అరెస్ట్ చేయాలని చెప్పి రేపు సోమవారం రోజు పెద్ద ఎత్తున తాండూరు డిఎస్పి కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దళితులే కాకుండా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి గిట్ట స్పందించవలసినటువంటి అవసరం ఉంది. ఆ ధర్నాని జయప్రదం చేయవలసినటువంటి అవసరం ఉంది. దళితుల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి విషయం కాబట్టి ఇప్పటికీ ఒక దళితుడు వివాహం చేసుకొని గ్రామంలో ఏదైతే భరత్ నిర్వహించలేనటువంటి దుస్థితిలో ఈ దళితులు బతుకుతుండ్రు కాబట్టి ఇప్పటికైనా అవివక్షను, అంటరితనాన్ని రూపుమాపవలసినటువంటి ప్రభుత్వ యంత్రాంగం, పోలీసులైనా, రెవెన్యూ డిపార్ట్మెంట్లైనా వెంటనే స్పందించి ఆ గ్రామంలో ఖచ్చితంగా ఇప్పటికీ నేటికి చాలా మందికి దేవాలయ ప్రవేశం లేనటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పటికీ రెండు క్లాసుల పద్ధతి కొనసాగుతుంది. ఇప్పటికీ కిరాణా షాపులలో దళితులకు ఒక రకమైనటువంటిది, బీసీలకు ఒక రకమైనటువంటిది, అగ్రకులాలకు ఒక రకమైనటువంటిది ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ వివక్షలను రూపుమాపడం కోసమే ప్రభుత్వ యంత్రాంగం కదలాలి. అక్కడ ఉన్నటువంటి ఏదైతే శాసనసభ స్పీకరు గడ్డం ప్రసాద్ కుమార్ కానీ ఈ సీఎం జిల్లాలో జరగడం చాలా దుర్మార్గం. ఈ యొక్క మన జిల్లాలో సీఎం ఉండి గిట ఇటువంటి అన్యాయాలు, అక్రమాలు, అవమానాలు జరగడం అంటే చాలా దుర్మార్గం కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు జరగబోయే ధర్నాని పెద్ద ఎత్తున దళితులు, యువకులు, మేధావులు అందరి గిట పాల్గొని జయప్రదం చేయాలంటూ డిఎస్పి కార్యాలయం యొక్క ముందు జరగబోయేటటువంటి ధర్నాని ప్రతి ఒక్కరి గిట పాల్గొనాలి, ప్రతి ఒక్కరి గిట జయప్రదానికి కృషి చేయాలి. ఎన్ని ఆటంకాలు వచ్చినా ఖచ్చితంగా రేపు ధర్నా జయ జయప్రదం చేయడం కోసము యువకులు మేధావులందరి గిట ఖచ్చితంగా రావాలని చెప్పి అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పిలుపునియడం జరుగుతుంది. నేటికి ఇప్పటికి పాలకులు ఏదైతే దళితులని ఓట్లేసే యంత్రాలుగానే చూస్తున్నారు తప్ప కానీ వీళ్ళకి అవమానం జరిగినప్పుడు, దాడి జరిగినప్పుడు ఏ ఒక్క నాయకుడు కానీ, అధికార పార్టీ నాయకుడు కానీ, ప్రతిపక్ష నాయకుడు కానీ ఈరోజు కులాన్ని మతాన్ని పెంచి పోషిస్తున్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకులు గిట ఖండించలేరంటే ఈ వివక్ష ఇట్లే ఉండాలని చెప్పి ఆ పాలకులు కోరుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా దళితులు యువకులు మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. మనకు జరిగినటువంటి అవమానాన్ని, మనకు జరిగినటువంటి దాడిని ఈ ప్రభుత్వ యంత్రాంగం నిర్లక్ష్యం చేస్తుంది. కాబట్టి ప్రభుత్వ అధికారులు నేటికి గిట ఇలాంటి వివక్షల పైన ఎవరు పాటిస్తే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకొని అరెస్టులు చేయకుండా ఎస్సీ ఎస్టీ చే కేసులు చేసి చేతులు దులుపుకోవడము ఇది సరైన పద్ధతి కాదని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇది యొక్క ఇదే విధంగా నిర్లక్ష్యానికి గురి చేస్తే ఈ యొక్క ఆగ్రహానికి గురి కావాల్సింది ప్రభుత్వం, బాధ్యత వహించవలసింది ప్రభుత్వాలు. కాబట్టి అందుకోసం నేటికి దళితులని మనుషులు మనుషులుగా చూడనటువంటి దుర్మార్గమైనటువంటి వివక్షలని రూపుమాపడానికి ప్రభుత్వ యంత్రాంగాలు అన్ని గిట ఇప్పుడు ఆ పోలీసు అధికారులు, రెవెన్యూ అధికారులు, జిల్లా కలెక్టరు, ఎస్పీ గాని స్పందించాలని చెప్పి అన్ని ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే దీన్ని మరింతగా ఉధృతం చేసి అవసరమైతే సీఎం కోడంగల్లో ఉన్నటువంటి ఇల్లుని గిట ఆయన ఇంటి ముందు గిట ధర్నాకు వెనకాడబోమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగమని అట్లాంటి అడ్డుకున్న వ్యక్తులను వెంటనే అరెస్టు చేయాలని చెప్పి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.